యా హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి అమరావతిలోని N ten road దగ్గర అయితే ఉన్నాం అనమాట. ప్రజెంట్ ఇక్కడైతే వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే రీసెంట్గా మనకు వర్షం అయితే రావడం జరిగింది కదా. సో వాటర్ అయితే ఇప్పుడు నీట్గా మొత్తం అయితే బయటకు పంపిస్తున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రజెంట్ ఎలాంటి వర్క్స్ జరుగుతున్నాయి ఏమనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ సో డ్రైనేజ్ కోసం అయితే తవ్వారు కదా ఇవి. సో ఇక్కడైతే మనకు వచ్చేసి రీసెంట్గా వాటర్ దెబ్బకి ఈ గుంటల్లో అయితే మనకు వాటర్ నీళ్ళు అయితే నిలిచిపోవడం జరిగిందనమాట. ఈ టూ డేస్ వర్షం లేకపోవడంతో చాలా వరకు వాటర్ అయితే తగ్గుముఖం పట్టింది. దాన్ని అయితే మొత్తం నీట్గా అయితే బయటికి పంపిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ పైప్ మోటార్ త్రూ అయితే మొత్తం బయటకి అయితే పంపిస్తున్నారు వాటర్ని అయితే. సో అది కూడా పైపులు కూడా చాలా దూరం పెట్టారనమాట వాటర్ పోయేదానికి కూడా. సో చూస్తున్నారు కదా, ఇదంతా వాటర్ పోవడానికి అయితే పైప్స్ అయితే పెట్టి బయటకు పంపిస్తున్నారు చూడండి. సో అలాగే అక్కడ మనకు జేసీబీ వర్క్ చేస్తుంది కదా, జేసీబీ ఏంటంటే సో అక్కడి నుంచి మొత్తం వాటర్ని కొంచెం కొంచెంగా మట్టి వేసుకుంటూ వాటర్ని మొత్తం ఒకవైపు అయితే తీసుకొని వస్తుంది. మొత్తం ఇక్కడ నుంచి అయితే రెండు మోటార్లతో అయితే బయటకు పంపిస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా. సో మొత్తం ఆ జేసీబీ మొత్తం చిన్నగా మట్టి నీట్గా క్లీన్ చేసుకుంటూ వచ్చే కొద్ది వాటర్ మొత్తం ఇటుపక్క వచ్చేస్తున్నాయి. సో తర్వాత మోటార్ పెట్టి అవతల పంపించేస్తున్నారు వర్షం వాటర్ మొత్తాన్ని. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా. సో మోటార్లు అయితే ప్రజెంట్ రెండు మోటార్లు అయితే పెట్టారు. మూడో మోటార్ కూడా రెడీ చేస్తున్నారు. చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి మొత్తం ఈ వాటర్ని అయితే ఒక ఒకవైపు రన్ ఇచ్చేసి రెండు కట్టలు అయితే వేసారనమాట, ఇటుపక్క రాకుండా వాటర్ని. సో ఈ కట్ట కనిపిస్తుంది కదా, ఇటు పక్క రాకుండా అయితే పెట్టేశారు. అక్కడికి ఆ కట్ట ఒకవైపుకి అయితే ఒక మోటార్ పెట్టారనమాట. మరి ఏంటంటే ఆ వాటర్ ఇటుపక్క తీసుకొని వస్తున్నారు. సో ఇక్కడికి ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొక మోటార్ పెట్టారనమాట. చూస్తున్నారు కదా మోటారు. సో ఆ వాటర్ మొత్తం నీట్గా యువతలు తీసుకొని వచ్చి అయితే నీట్గా తీసుకొని వస్తున్నారు ఒక దగ్గర నుంచి. చూస్తున్నారు కదా, మొత్తం ఒక సైడ్కి అయితే తోస్తున్నారు అన్నమాట వాటర్ నీట్గా ఈ జేసీబీ త్రూ. చూడండి ఆ నీరు మొత్తం వాటర్ని చూడండి ఎలా తోసేస్తున్నారు. మొత్తం వాటర్ అంతా ఒక సైడ్కి తోసేసి దాన్ని కట్టలు కట్టలు వేసుకొని ఒక్కో దగ్గర ఒక్కో మోటార్ పెట్టి అయితే బయటికి పంపించేస్తున్నారు వాటర్ని. చూస్తున్నారు కదా. మొత్తం మొత్తం అటు వెళ్ళిపోతున్నాయి చూడండి వాటర్. అలా మొత్తం ఒక దగ్గర నుంచి నీట్గా చేసుకుంటూ మోటార్ మొత్తం ఒక దగ్గరికి అయితే తోసేసి అక్కడి నుంచి మోటార్లు పెట్టి అయితే కొట్టేస్తున్నారు.
అంటే మొత్తం ఇక్కడ గుంటలాగా తీసేస్తున్నారు అనమాట. ఇక్కడ తీసిన తర్వాత ఏంటంటే వాటర్ అంతా ఒక దగ్గరకు వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ ఒక మోటార్ పెట్టి బయటకి అయితే పంపించేస్తారు. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఒక దగ్గర పంపించి రెండు ఇటువైపు వైపు కట్టలాగా వేసుకుని అక్కడ ఒక మోటార్, అలా మూడు మోటార్లు పెడుతున్నారు. ప్రజెంట్ అయితే రెండు మోటార్లు నడుస్తుంది. అక్కడ ఒక చూడండి, అక్కడికి స్టాప్ అయిపోయినాయి అనమాట వాటర్. మళ్ళీ మొత్తం వాటర్ వచ్చేసి ఇక్కడ ఈ గుంటలోకి వచ్చేస్తుంది. ఇక్కడ మళ్ళీ ఇంకొక మోటార్ అయితే పెట్టేస్తారు. సో అలాగే మనకు అక్కడ ఇసుక అయితే కనిపిస్తుంది కదా, ఆ ఇసుకలు అయితే ఆ జేసీబీ అయితే ఆ ఇసుకని తవ్వే వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇసుకని అయితే కింద కింద వేస్తున్నారు ఒక దగ్గర నుంచి. చూస్తున్నారు కదా,
ఏం కానీ ఇది?
చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మోటార్ అటు పక్క అంతా వాటర్ అంతా అయిపోయింది, మొత్తం కట్టలాగా వేసేసారు. మొత్తం ఇక్కడైతే వాటర్ వచ్చేసినాయి. ఈ వాటర్ని ఈ వాటర్ దగ్గర అయితే ఒక మోటార్ పంపించి పెట్టేసి మళ్ళీ అవతలకి అయితే కొట్టేస్తారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ జేసీబీ త్రూ ఎక్కడైతే వాటర్ క్లియరెన్స్ అవుతుందో అక్కడ మొత్తం ఇసుక అయితే వేసేస్తారు. ప్రజెంట్ ఈ కార్నర్లో అయితే వాటర్ లెవెల్స్ అయితే లేదు కాబట్టి అక్కడైతే మళ్ళీ ఇసుక వేసి క్లియర్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తం వాటర్ తగ్గిపోయింది ఒక దగ్గర నుంచి. ఇక్కడైతే ఇక్కడైతే వాటర్ లెవెల్ తగ్గిపోయినాయి. ఇక్కడైతే మళ్ళీ ఇసుకేస్తారు. బురద ఉంటుంది కాబట్టి కష్టం అవుతుంది, అందువల్ల కొంచెం ఇసుకేస్తే అక్కడ కొంచెం స్ట్రాంగ్ అవుతుంది కదా.
సో ఇంతకుముందు ఇక్కడ కూడా మొత్తం వాటర్ అనేది బురదలాగా మొత్తం అయితే ఆ వాటర్ అయితే ఇటు పక్క అయితే తీసుకొని వచ్చేసి మొత్తం ఇక్కడైతే మళ్ళీ బురద ఉంది కదా, దాని మీద మళ్ళీ ఇసుక అయితే పోస్తున్నారు. పోసేసి ఒక దగ్గర నుంచి కొంచెం నీట్గా చేసుకుంటూ వచ్చేస్తున్నారు. చూడండి ఇక్కడైతే ఇక్కడ వాటర్ కూడా లేవన్నమాట. బురద ఉంటే బురద మీద అయితే మొత్తం ఇసుక అయితే పోసేస్తారు. సో ఇదండి ప్రజెంట్ మనకు వచ్చేసి ఎన్ టెన్ రోడ్ దగ్గర అయితే ప్రజెంట్ ఇలా అయితే వర్క్స్ జరుగుతున్నాయి. ఇదండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.